అందరికీ నమస్కారం అండి. Laxmi prabha kitchen స్వాగతం. ఈరోజు నేను పూర్ణం బూరెలు ఈజీగా ఎలా చేసుకోవాలో చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు బూరెలు చేసుకోవడానికి ఇదే కొలతతో నేను మినపప్పు ఒక కప్పు వేసుకున్నానండి. సోప్ అంటారు కదా, దానికి ఇది ఏ కొలతను తీసుకోవచ్చు. దీంతో ఒక కప్పు మినపప్పు, కప్పున్నర రైస్ అండి, రేషన్ రైస్ అంటారు కదా, అది వేసుకున్నాను. ఇది నీట్గా వాష్ చేసుకున్నాం. ఇలా ఒక రెండు సార్లు కడిగి నీళ్ళు వేసుకుందాం. నీట్గా కడిగేసుకున్నానండి. ఒక గంటన్నర నానితే సరిపోద్దండి. దీనికి సోపు లోపల బూరికి ఉండాలి కదా, దానికి కూడా కప్పు శనగపప్పు తీసుకున్నాను. ఇది ఇది కూడా నీట్గా కడిగి వాష్ చేసుకుందాం నీట్గా. ఇదిగోండి, సోపుకి రైసు, మినపప్పు, బూరు, శనగపప్పు ఒక కప్పు. ఇవి ఒక గంట నుంచి గంటన్నర వరకు నానబెట్టుకుంటే టైం సరిపోతుంది మనకి. ఎక్కువ కంగారు పడి ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. గంటన్నర అయ్యాక రుబ్బి చూపిస్తాను. చూసుకున్నాం కదండి, శనగపప్పు నానబోసుకున్నాం కదా, నానిపోయింది. ఇది కుక్కర్లోని ఒక టూ విజిల్స్కి ఉడికించుకోవాలి. కుక్కర్లోకి తీసుకున్నానండి శనగపప్పు. కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. టూ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకుందాం. పప్పు బియ్యం కూడా నానిపోయిందండి, నీళ్ళు వార్చేసాను. ఇది కూడా మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకుందాం. వాటర్ మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోండి. ఇక కొంచెం వేసాను. ఇదిగోండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి, రుబ్బు పెట్టుకున్నాను కదా సోప్కి, దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. వేసి బాగా కలుపుకుందాం. ఇలా ఉండాలండి. కొంచెం పడితే కొద్దిగా నీరు పడుతుందండి, అంతగా ఎక్కువ ఎక్కువ వద్దు. మన దోశ ఇదేంటి ఇడ్లీ రుబ్బు కన్నా కొంచెం తిక్కుగా ఉండాలి. ఇలా ఉంటే బూరు చెద చెదవదండి, చక్కగా వస్తుంది. ఇదిగో ఇలా ఉండాలి. సరే, ఇది పక్కన పెట్టుకుందాం. పప్పు ఉడికించుకున్నాను కదండి, తీసాను. ఇదిగోండి, ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు దీన్ని పప్పు అంతా బయటికి తీసేద్దాం. వాటర్ ఉంది కదా ఇందులో, కొంచెం వాటర్ లేకుండా పప్పు తీసుకుందాం. స్ట్రెయిన్ అయిపోయిందండి పప్పు. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని కొద్దిగా చల్లారే వరకు ఆరనిద్దాం. ఈ బూరెలకి బ్యాటర్ ఉంది కదండి, దాంట్లో ఒకే ఒక్క స్పూను పంచదార వేస్తున్నానండి. ఇలా వేయటం వల్ల మంచి కలర్ వస్తుందండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుంటాను. పప్పు చల్లారిపోయిందండి. మిక్సీలో వేసుకొని కొంచెం డ్రై పౌడర్ లాగా తయారు చేసుకుందాం. మరి మెత్తగా చేసేయకూడదు, అక్కడక్కడ బద్దలు కొంచెం కనిపించాలి. ఇదిగోండి, ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. పప్పు అంతా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఏ కొలత అయితే శనగపప్పు తీసుకున్నాం అదే కొలత కప్పు బెల్లం తీసుకున్నాను, వేసుకుంటున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా ఒక టీ కప్పు వాటర్ వేసుకుంటున్నాను, ఎక్కువ అక్కర్లేదు. అంటే ఒక రెండు మూడు స్పూన్లు అనుకోండి. కొంచెం దగ్గరికి అయ్యేలా చూసుకుందాం స్టవ్ మీద. బెల్లం కరిగే వరకు పొయ్యి మీద పెడుతున్నాను. బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు ఈ శనగపప్పు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుంటాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి దీంట్లో బెల్లంలో. దగ్గరికి అయిపోయింది కదండి. ఎండు కొబ్బరి తురుము చిన్న ముక్కండి, పౌడర్ చేసుకున్నాను, వేసుకుంటున్నాను.
కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుంటున్నానండి. దగ్గరికి అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకుందాం. బూరెలు ఇలా చుట్టుకున్నామండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు వేసుకుందాం బూరెలు. ఇలా ఫ్రై చేసుకోవాలండి బూరెల్ని. ఇంకొంచెం మంచి రంగు వచ్చే వరకు ఉంచుదాం. వేగిపోయింది, టిష్యూలోకి తీసుకుందాం. బూరెలు సర్వ్ చేసుకున్నామండి. మీరు ట్రై చేసి చెప్పండి, చాలా ఈజీగా అయిపోద్దండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.